హాయ్ అండి, హలో, నమస్తే, welcome to me Adireti Ruchulu food ఎక్స్ప్రెస్లో.
పాలకూర సోయా చంక్స్తోని కిచిడి సూపర్ ఉంటుంది, డెడ్ ఈజీ. దీనిలో కావాల్సిన ఇంగ్రీడియంట్స్: masala దినుసులు, చెక్క ముక్కలు, యాలుక్కాయలు, జాపత్రి, లవంగాలు, బిర్యానీ ఆకులు, అనాస పువ్వు, బాస్మతి రైస్, మరాఠీ మొగ్గ, అల్లం వెల్లుల్లి పేస్ట్, పాలకూర, పెసరపప్పు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, ధనియాల పొడి, ఉప్పు, కరివేపాకు, సోయా చంక్స్, నెయ్యి, చక్కటి చిక్కటి ఆవు నెయ్యి ఒక రెండు మూడు టీ స్పూన్. ఇదిగోండి, జస్ట్ రెండే రెండు చెక్క ముక్కలు, రెండు యాలుక్కాయలు, కొద్దిగా జాపత్రి, ఒక ఐదారు లవంగాలు. ఇంతవరకు దంచుకొని రండి. ఇందులో ఆయిల్ వాడట్లేను, ప్యూర్ నెయ్యితో చేద్దాము, చాలా టేస్టీగా ఉంటుంది. నెయ్యి కాగింది, బిర్యానీ ఆకులు, అనాస పువ్వు, ఒక్క మరాఠీ మొగ్గ. నేను జస్ట్ పావు సేరు గ్లాస్తోనే ఒక్క గ్లాస్ బియ్యం నానబెట్టుకున్నా అంతే. బాస్మతి రైస్, మామూలు రైస్ కూడా వాడచ్చు, ఏం ప్రాబ్లం లేదు. ఒక పెద్ద ఉల్లిపాయ పొడుగ్గా కట్ చేస్తుంది. అండ్ ఈ పచ్చిమిరపకాయలు కూడా, ఇందులోకి కారం ఉండదు, ఓన్లీ పచ్చిమిర్చి కారము. ఒక ఆరు ఏడు పచ్చిమిరపకాయలు కారం కోసం. చక్కగా ఎగనివ్వండి. ఉల్లిపాయలు జస్ట్ ఒక టూ మినిట్స్ వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ నిండుగా ఒక్క టీ స్పూన్ వేయండి చాలు. కరివేపాకు చక్క కొద్దిగా ఒక టీ స్పూన్ ధనియాల పొడి వేసేస్తున్నాను. కొంచెం ఉప్పు వేసుకుందాం, ఒక టీ స్పూన్. పెసరపప్పు ఒక twenty twenty five grams of పెసరపప్పు. ఇదిగోండి మనం ఇందాక చెప్పిన masala పొడి, మన రెండు మూడు కట్టల పాలకూర, అండ్ అన్నిటికంటే ఇంపార్టెంట్గా సోయా చంక్స్. చక్కగా కడిగి పిసికేస్తే ఇట్లా ఐదు నిమిషాలు నాన్న చాలా, అంతకంటే ఎక్కువ అవసరం లేదు. గట్టిగా పిండటం మర్చిపోకండి. వాటర్ ఓ పక్కన బాయిల్ అవుతుంది, నేను కొంచెం ఇది కూడా వార్చుకొని వచ్చేస్తాను. టడా బాస్మతి బియ్యం వాడచ్చు, ఇంట్లో రెగ్యులర్ వాడే అన్న వైట్ రైస్ కూడా వాడచ్చు, ఏదైనా బాగానే ఉంటుంది. బాస్మతి రైస్ అయినా సరే ఒకటికి రెండు నీళ్ళు పోస్తే పువ్వులా విచ్చుకున్నట్టు మంచిగా వస్తుంది. ఒక గ్లాస్ బియ్యానికి రెండు నీళ్ళు పోసేస్తున్నా, ఎందుకంటే ఈ సోయా చంక్స్ అన్నీ పీల్చుకుంటాయండి. ఒక్కసారి అన్నీ వేసినాక ఉప్పు చూడటం మర్చిపోకండి. విజిల్ పెడితేనేమో టూ విజిల్స్ చాలు అయిపోతుంది. టూ విజిల్స్ తర్వాత ఆ ప్రెషర్ వచ్చేదాకా తీయకండి. విజిల్ పెట్టేయండి, మీడియం ఫ్లేమ్ పెడుతున్నాను. టూ విజిల్స్ రానివ్వండి, కట్టేయండి. అప్పటిదాకా వెయిట్ చేద్దాం. వావ్, that's all అండి. అడుగు పట్టిందా లేదో ఒక్కసారి చూద్దామా? అదిగోండి, ఇది వెనక్కి తిరిగేస్తాను, మీకే తెలుసు. నో, not at all. సరిపడా నీళ్లు పోసుకొని మంచిగా స్లోలో కుక్ చేసుకుంటే ఇవి చాలా హెల్ప్ చేస్తాయి మనకి, మాడకుండా అడుగు పెట్టకుండా ఉంటాను. That's all అండి. ఈ పాలకూర సోయా చంక్స్ కిచిడి హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్, అండ్ ఎలాంటి కర్రీ కూడా అవసరం లేదు, అసలు మీకు ఫికర్ అవసరం లేదు. కొంచెం ఇప్పుడు నేను ట్రై చేసినట్టు చేయండి.